జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి. సో చాలా మటుకు మీకు సమస్యలు ఏమున్నాయని చెప్పేసి కూడా నాయకులు అడుగుతుంటారు. మీ సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
ఇక్కడ సమస్యలు అంటే సార్, గత 2 ఇయర్స్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉన్న ఏరియాలో ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎవరు కనపడతలేరు సార్. ట్రాఫిక్ జామ్ ఉంటుంది. మరి యూసుఫ్గూడ ఏరియా, ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ ఏరియాలో, శ్రీనగర్ కాలనీ ఏరియాలో, అమీర్పేట బిగ్ బజార్ నుంచి శ్రీనగర్ కాలనీ ఏరియాలో ఒక్క ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటలేడు, ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్. ఎంత దారుణం అంటే వీళ్ళు ఎక్కడ ఉంటారంటే ఏదైనా బండ్లు చెక్ చేయాలి, బండ్లు పట్టుకోవాలంటే ఈ పోలీసు వాళ్ళు 10 మంది ఒకే దిక్కున ఉంటారు. కానీ ట్రాఫిక్లో అయితే ఎవరు ఉంటారు, ట్రాఫిక్ ఎవరు కంట్రోల్ చేస్తలేరు సార్.
అంటే మీరున్న ఏరియాలో డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉందని చెప్పి
చాలా చాలా ఎక్కువ సార్ డ్రైనేజ్ సమస్య. దగ్గర దగ్గర ఈ వర్షాకాలం 3 నెలల నుంచి ఇక్కడ డ్రైనేజ్ పోతూనే ఉన్నది సార్. ఇక్కడ నుంచి కంటిన్యూగా ఏది మన గోదావరి దాకా కృష్ణానది ఎట్లా పోతుందో అట్లా డ్రైనేజ్ వాటర్ పోతూనే ఉన్నాయి, వర్షం నీళ్ళు పోతూనే ఉన్నాయి సార్.
దీనికి పరిష్కారం ఏంటి అసలు? అప్పటి నుంచి ఎప్పటి నుంచో సమస్య ఉందంటున్నారు. సో నాయకులు ప్రచారానికి వచ్చినప్పుడు మీరు అడిగితే ఏమంటున్నారు వాళ్ళు?
అడిగితే అన్నీ చేస్తామని అంటారు. ఆ ఎలక్షన్లు అప్పుడే అన్నీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటారు. కడుపులో తలకాయ పెడతారు, ఇది నాకు ఓటేయండి, నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్తూ ఉంటారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ముఖం చాటేస్తారు, ఎవరు ఏం చేయలేరు సార్.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు, ఆయన 2 సార్లు ఓడిపోయారు. ఇటు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత భర్త చనిపోయి ఆమె పోటీ చేస్తుంది. అటు బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది?
అంటే గోపినాథ్ గారు మంచి పనులు చేస్తారు సార్ ఇక్కడ. దగ్గర దగ్గర ఆయన ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం అనుకుంటాను. ఆయన ఎవరిని అడిగినా కూడా గోపినాథ్ గారి పేరే చెప్తారు సార్, మాగంటి గోపినాథ్ గారి పేరే చెప్తారు ఇక్కడ. ఆయన యాక్చువల్ ఇక్కడ ఎక్కువ ఉండేది అంతా సెటిలర్స్ అందరూ ఆంధ్ర వాళ్ళే ఉంటారు సార్. ఉన్నా కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు, అంతకన్నా ముందు టీడీపీ పార్టీలో ఉన్నా కూడా ఆయనకు మంచి పేరు ఉందండి. ఆయన చిన్న చితక దుకాణాలు ఏదైనా ఓపెన్ అయినా కూడా, కొట్లు ఓపెన్ అయినా కూడా ఆయనే వస్తాడు. ఆయనకు మంచిగా ఉంది, ఆయన యూత్లో కానీ అన్నిట్లో కానీ బాగుంది సార్ ఆయన గోపినాథ్ గారు. ఆయన చనిపోయాడు కాబట్టి వాళ్ళ భార్య సునీత గారికే గెలుస్తుంది.
ఓకే, అంటే నవీన్ యాదవ్ కూడా 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు కదా, ఏమైనా సెంటిమెంట్ వర్కౌట్ కదా?
అందులో లేదు అంత ఏముండదు సార్. అంటే ఇక్కడ కొద్దిగా కొన్ని ఏరియాలో ఉంటుంది కానీ ఇక్కడనైతే ఈ వెంకటగిరి కాలనీలో అయితే పెద్దగా ఏముండదు సార్.
అంటే నవీన్ యాదవ్ ఫాదర్ వాళ్ళు ఏమైనా మైనస్ అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే వాళ్ళు ఇప్పుడు గోపినాథ్ గారు ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నారు సార్. ఆయన దగ్గర దగ్గర ఒక 30 సంవత్సరాల నుంచి ఉన్నారు. టీడీపీ పార్టీ ఉన్నప్పుడు ఆయన యూత్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మొన్నటి వరకు దాకా ఉన్నారు.
ఓకే
కాబట్టి అతను మంచి వ్యక్తి. మనం కూడా చూస్తున్నాం టీవీలలో అక్కడిక్కడ చూస్తున్నాము.
ఓకే
ఆయన ఏం సంపాదించుకోలేదు, బాగా ప్రజలకి ఇది చేశారని పేరు ఉన్నది సార్. ప్రచారం ఎంత ఉన్నా ఏదున్నా కాంగ్రెస్ వాళ్ళు అంత ప్రచారం చేసినా కూడా గోపినాథ్ గారు వాళ్ళ సతీమణి గారే గెలుస్తారు సార్.
అంటే గోపినాథ్ గారు ఇప్పటికీ 3 టైమ్స్ గెలిచాడు. ఇప్పుడు మొన్న చనిపోవడం వల్ల వాళ్ళ భార్య పోటీ చేస్తుంది. నవీన్ యాదవ్ కూడా 2 సార్లు ఓడిపోవడం వల్ల తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలంటుంది. తనకు అవకాశం ఇస్తేనే కదా తెలుస్తుంది అంటారు.
అదే కానీ ప్రజలు వాళ్ళు అంటూ ఉంటారు కానీ అక్కడ గోపినాథ్ గారి వాళ్ళ సునీత గారికి ఎక్కువ అది ఉండదు సార్, ఛాన్సెస్ ఉండదు, ఎక్కువ వాళ్ళకే ఇస్తారు సార్.
సో ఇక్కడ కాంగ్రెస్ ఒక బీసీకి టికెట్ ఇచ్చింది, బీఆర్ఎస్ అలాగే బీజేపీ ఓసీకి టికెట్ ఇచ్చింది. సో ఒక బీసీకి అవకాశం ఇవ్వాలని ఇచ్చినప్పుడు గెలిపించుకునే అవకాశం అంటే మీరు ఒక బీసీగా ఏం చెప్తారు?
నేను అంటే ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు టికెట్ ఇచ్చారు కాబట్టి నవీన్ యాదవ్కు బీసీ అంటున్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్ గారు టికెట్ ఇచ్చారు కాబట్టి బీసీ అంటున్నారు. మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు అది చేయలే బీసీలని? ఇప్పుడు అతను ఉన్నారు కదా, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అని రేపే ఉంది, రేపు అన్ని బంద్ అంటున్నారు కదా, మరి బీసీ ముఖ్యమంత్రిని చేయొచ్చు కదండి.
బంద్ ఉంది.
మహేష్ గౌడ్ ఉన్నాడు, తర్వాత పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉన్నారు, తర్వాత బీసీ వాళ్ళు కొండ సురేఖ వాళ్ళు ఉన్నారు, చేయొచ్చు కదా. ముందు అది చేసిన తర్వాత బీసీ అనండి, అంతేగాని 42% రిజర్వేషన్ అనుకుంటూ చెప్పుకుంటూ ఇప్పుడు వచ్చాక బీసీ ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ బీసీకి వేయాలని అంటే మీరు ఇవ్వండి, మీరు ఇస్తే కానీ అది అవుతుంది కదా. కాకుండా ఇప్పుడు అంటే ఎట్లా అవుతుంది సార్?
ఈ గల్లీలన్నీ నిండిపోతుంటాయి, ఇటు కానీ అటు కానీ ప్రతి గల్లీ నిండిపోద్ది.
ఎట్లా వర్షం? ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది మీకు?
చాలా సంవత్సరాలు పెట్టి ఉంది ఇక్కడ. మేము నాకు తెలిసిన దగ్గర నుంచి ఆ సమస్య అలానే ఉంది.
సో చాలా సంవత్సరాల నుంచి ఉందన్నారు. మరి ఇప్పుడు చాలా ఎలక్షన్ జరిగి ఉంటాయి. సో మీరు నాయకులు మీ దగ్గరకు వచ్చినప్పుడు అడగలేదా మాకు ఈ సమస్య ఉందని?
అడిగే వాళ్ళు చేస్తూనే ఉంటున్నారు కానీ అది ఇంక నడుస్తుంది అలా. వాళ్ళు చేయవలసింది చేస్తున్నారు కానీ అది ఇంకా వాటర్ వలన పొంగిపోతూ ఉంది అన్నమాట.
సో ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి. అటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి మాగంటి మాజీ అంటే దివంగత నేత మాగంటి గోపినాథ్ గారి వైఫ్ సునీత గారు పోటీ చేస్తున్నారు, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎవరు బెటర్ అనిపిస్తుంది?
గోపీనాథ్ గారు అయితే బెటర్, బాగానే చేశారు ఇప్పటిదాకా.
ఓకే
మరి మిగతా వాళ్ళు చూడాలి, మనకి వాళ్ళ గురించి తెలియదు కదా.
ఓకే. అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ రెండు సార్లు, ఇప్పటికీ రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయారు, అదొక సెంటిమెంట్ ఉంటుందా?
ఏమో ఈసారి రావచ్చేమో, ఆయన కొద్దిగా మంచి మంచిగా చేస్తున్నారు అటు సైడ్ రావచ్చు.
ఓకే. ఇటు అంటే మరి ఇటు సునీత గారు కూడా భర్తను కోల్పోయి ఆమె కూడా వస్తున్నారు, ఆమె కూడా నా భర్త కోల్పోయాడు ఓటేయండి ఆమె అడుగుతున్నారు. ఎట్లా అది ఎట్లా?
ఇంకా అది ఆలోచించుకోవాలి అవి.